వంకాయ కూరను ఇష్టపడని వ్యక్తులు ఎవరుంటారు చెప్పండి? మంచి మసాలా దట్టించి నూనెలో వేయించి కాడతో సహా ఆరగిస్తే భలే మజాగా ఉంటుంది. ఈ వీడియోలో వంకాయ తినడం వల్ల ప్రయోజనాలను చూసేద్దాం. కొందరు మాత్రం వంకాయను తినేందుకు వెనకాడతారు. ఎందుకంటే అందరికీ వంకాయ పడదు. స్కిన్ అలర్జీలతో బాధపడేవారు వంకాయలకు దూరంగా ఉండడమే మంచిదని చెప్తుంటారు. అలాంటప్పుడు వంకాయను ఎలా ఆరోగ్యకరమైన కూరగాయ అంటారనేగా మీ సందేహం. చర్మ సమస్యలు ఉన్నవారికి దురద వస్తుందనే ఒక్క కారణం తప్ప మిగతా విషయాల్లో వంకాయ చాలా ఉత్తమమైనది. అతిగా కాకుండా వారానికి రెండుసార్లు వంకాయను ఆహారంగా తీసుకోవచ్చు. టైప్ టూ మధుమేహం రోగుల రక్తంలో చక్కెరల స్థాయిని తగ్గించడంలో వంకాయ బాగా పనిచేస్తుంది. వంకాయలో పిండి పదార్థాలు, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. వంకాయలోని పొటాషియం శరీరంలోని హైడ్రేట్లను తొలగించి గుండె సమస్యలను నివారిస్తుంది. వంకాయ శరీరంలో కొవ్వులను కరిగిస్తుంది. రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. వంకాయలోని folate, potassium, magnesium, vitamin B three, B six, beta carotene, antioxidants తదితర పోషకాలు గుండెపోటు, స్ట్రోక్ ముప్పును తగ్గిస్తాయి. వంకాయ శరీరంలోని అదనపు ఐరన్ను తొలగిస్తుంది. వంకాయలోని కరిగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల తినగానే కడుపు నిండినట్లు ఉంటుంది. వంకాయ శరీరంలోని విషతుల్యాలను, వ్యర్థాలను తొలగిస్తుంది. శరీరానికి అందే క్యాలరీలను బర్న్ చేసి బరువు తగ్గేందుకు సహకరిస్తుంది. ఉబ్బసం, మలబద్ధకం, పేగు సంబంధిత సమస్యలు, పుండ్లు, పెద్ద పేగు క్యాన్సర్లను తొలగించడంలో కీలకంగా పనిచేస్తుంది. వంకాయ శరీరానికి పడితే చర్మంపై ముడతలు లేకుండా యాంటీ ఏజింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. జుట్టు బలోపేతం కావడానికి వంకాయ సహకరిస్తుంది. జుట్టు ఎదుగుదలకు అవసరమైన పోషకాలను అందిస్తుంది. మలేరియా వ్యాధితో బాధపడుతున్న వ్యక్తులకు కాల్చిన వంకాయకు కాస్త చక్కెర ముట్టించి ఇవ్వాలంటారు. నిద్రలేమి సమస్యతో బాధపడేవారు పడుకోవడానికి సుమారు నాలుగు గంటల ముందు కాల్చిన వంకాయని తినడం ఉత్తమం. వంకాయ గుత్తి మూలశంక, హెమరాయిడ్స్ నివారణ చికిత్సలో ఉపయోగిస్తారు. కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కోసం వంకాయను పిండికట్టులో వాడతారు. వంకాయలోని ఫైబర్ శరీరంలోని విషాన్ని, రసాయనాలను గ్రహించి పెద్దపేగు క్యాన్సర్ నుంచి రక్షిస్తుంది. శరీరంలోని కణాలు క్యాన్సర్ గడ్డలుగా ఏర్పడకుండా వంకాయ కాపాడుతుంది. వంకాయలో సోడియం తక్కువ కాబట్టి బీపీ సమస్యతో బాధపడేవారు తినొచ్చు. పంటి సమస్యలను నివారిస్తుంది వంకాయ. ఇలా ఒకటేమిటి, నోరూరించి వంకాయతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి.